ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదు అనుభవిస్తున్న అర్హులైన 213 మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష. హైదరాబాద్ చర్లపల్లి కేంద్ర కారాగారంలో 213 మంది ఖైదీలను విడుదల చేసి వారికి మార్గదర్శకం మరియు ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగ మేళా కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్య అతిథిగా హాజరై ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని హితబోధ చేశారు జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా. చర్లపల్లి జైలు నుంచి 21 మంది, ఓపెన్ ఎయిర్ జైలు నుంచి 31 మంది ఖైదీలు విడుదల కానున్నారు. ఈ కార్యక్రమంలో ఐజీ రమేష్, డీఐజీలు Muralibabu, Srinivasarao, Cherlapally jail superintendent Santosh Roy, open jail superintendent Sammaiah, Chanchalguda jail superintendent Shivakumar Goud, Cherlapally jail అధికారులు, ఖైదీలు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Petrol Pump IPS, Director General of Prisons and Correctional Services, Telangana, on the dais. Please give a big applause. Now I welcome Sri Y. Rajesh sir, Inspector General of Prisons Administration, Telangana, on the dais. T. Kalasagar, Superintendent of Central Prison, Warangal, to facilitate Y. Rajesh sir, IG Prison.
Samad.
Hello. Mahaboob, Mahaboob.
And a very good afternoon to all of you. ఈరోజు నిజంగా తెలంగాణ ప్రిజన్స్ డిపార్ట్మెంట్కు ఒక వెరీ ఇంపార్టెంట్ డే. చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. 213 కన్విక్టెడ్ ప్రిజనర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు. సో మీ అందరికీ చాలా చాలా కంగ్రాచులేషన్స్. ఇది స్టార్ట్ అయింది, ఎలాగ స్టార్ట్ అయింది నేను మీకు చెప్తాను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, ప్రజావాణి అని. ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజనర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి దట్ మా ప్రిజనర్స్, మా పరివార వాళ్ళు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు, వాళ్ళకు కొంచెం ప్రీ మెచ్యూర్ రిలీజ్ చేస్తే వాళ్ళు సరిగా అయిపోయారు, మంచి బిహేవియర్ చేస్తున్నారు, మాతో కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు, వదిలేండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ సీఎం గారు ఆనర్ చేసి ఒక హై లెవెల్ కమిటీ ఫామ్ చేశారు ఇమీడియట్లీ. ఆ high level committee case by case హై లెవెల్ కమిటీలో హోమ్ సెక్రటరీ గారు, లా సెక్రటరీ గారు, డీజీ ప్రిజన్స్ అండ్ మిగతా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. అది case by case as per central government guidelines and rules, as per state government guidelines and rules ప్రకారం కేస్ బై కేస్ మంచిగా చూసుకొని వెరిఫై చేసుకుని ఈ లిస్ట్ తయారు చేశారు. ఆ లిస్ట్ మళ్ళీ క్యాబినెట్ దగ్గరకు వెళ్ళింది, సీఎం గారి దగ్గరికి వెళ్ళింది. ఆ క్యాబినెట్లో పాస్ అయిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది. గవర్నర్ గారు అప్రూవల్ ఇచ్చిన తర్వాత నిన్న జియో మా హోమ్ సెక్రటరీ గారు ఇష్యూ చేశారు. చాలా మంది గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ప్రిజన్ నుంచి steel furnitures and other carpentry work తీసుకుంటున్నారు. వీవింగ్ లో prison department Telangana is very famous. Even outside of the country కూడా మా carpets are very much appreciated. So tailoring, nursery, masonry, plumbing, agriculture work and electrical ఇవి అన్ని కొన్ని శిక్షణ మేము ఇచ్చాము. Many of the release prisoners మీకు చెప్తున్నాను, వాళ్ళు వచ్చినప్పుడు కంప్లీట్లీ ఇల్లిటరేట్, వాళ్ళకు చదువు తెలియదు. ఇక్కడ వచ్చి మొత్తం చదువు చెప్పాము ఏమో వాళ్ళు నేర్చుకున్నారు. కొంతమందికి ఈవెన్ మంచి డిగ్రీ వచ్చింది, graduation degree, post graduation degree కూడా జైలు నుంచి చేశారు. కొంతమందికి మంచి గోల్డ్ మెడల్ కూడా వచ్చింది దాంట్లో. So we have provided psychological counselling. మీకు ఇంతకు ముందు మీ మోటివేషనల్ స్పీకర్ అంత మాట్లాడారు. వాళ్ళు కంటిన్యూస్గా మా ఉన్నతి ప్రోగ్రాంలో కూడా ప్రిజనర్స్కు మేము కౌన్సిలింగ్ ఇచ్చాము. సో ఇది మాకు ప్రిజనర్స్కు వదిలేసినప్పుడు గవర్నర్ గారు, సీఎం గారు అందరూ అడిగారు, వీళ్ళకు సమాజంలో మళ్ళీ మంచిగా ఉండాలి అని, ఒక జనజీవన స్రవంతిలో కలిసి పోవాలి అని ఏమి చేయాలి, ఏదో చేయాలి, వాళ్ళు కలిసిపోవాలి అని మాకు అప్పుడు చెప్పారు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఈరోజు మేము ఒక 70 ప్రిజనర్స్, వదిలైన 70 ప్రిజనర్స్కి my nation fuel అవుట్లెట్లో మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము.
అందరు రెడీ ఉండండి. మొహమ్మద్ ఫారూక్ రెడీ ఉండండి. చంచల్గూడ పెట్రోల్ పంప్ అండి. Mohammed Farooq, Chanchalguda petrol pump. Erukula Lakshman, Pusham Bhagavatrao, Pusham Bhagwat petrol pump ఉంది, అక్కడ ఉపాధి ఇస్తున్నాం. నట్టల నారాయణ, ఐఓసీఎల్ మహబూబ్ నగర్లో ఉపాధి ఇస్తున్నాం. నట్టల నారాయణకి ఐఓసీఎల్ మహబూబ్ నగర్లో ఉపాధి ఇస్తున్నాం.
ఎడవచ్చు.
హలో.
మహబూబ్, మహబూబ్.
ఈ అధికారులు చాలా వాళ్ళు ఒక ఖైదీలాగా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసి మాకు ప్రతి విషయంలో కూడా అడుగడుగునా చాలా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళ సహాయకారాలు ఉండబట్టే ఇన్ని సంవత్సరాలు శిక్ష మేము అనుభవించాము. ఈరోజు స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నాము అంటే ఈ అధికారుల చలవే అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ జైల్లో చాలా పనులు చాలా నేర్పించారు. టైలరింగ్ నేర్పించారు. కుట్టు మిషన్లు నేర్చుకోవడం, అసలు కుట్టు మిషన్ బయట ఉన్నప్పుడు మాకు రాదు. జైలుకు వచ్చినాకనే కుట్టు మిషన్ నేర్పించారు. బేకరీ ఐటమ్స్ నేర్పించారు. మళ్ళీ ఉల్లెను అల్లడం నేర్పించారు. ఇది యోగా అంటే అసలు బయట ఉన్నప్పుడు అసలు మాకు యోగా అంటే అసలు ఆ పేరు కూడా తెలియదు. ఇక్కడికి వచ్చినాక యోగా చేస్తున్నాము. ఇప్పుడు యోగా చేయబట్టి చాలా ఆరోగ్యంగా ఉన్నాను. అసలు యాక్చువల్లీ నేను పేషెంట్ని. ఈ యోగా చేయబట్టి నేను కొంచెం ఇప్పుడు ఆరోగ్యంగా ఇంతగా ఇంత మాట్లాడుతున్నాను. ఇదే ఫస్ట్ టైం మాట్లాడడం.
మధ్య తెలుసో తెలియకనో క్షణికావేశంలో సిచ్యువేషన్ ఆఫ్ ఎన్వైరన్మెంట్ అంటే పరిస్థితుల ప్రభావంలో ఒక నేరం చేసి ఈ నాలుగు గోడల మధ్య కుసించి కుంగుతున్న వేళలో మా జైలు అధికారులు మాకు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క పనిలో ఒక నైపుణ్యత నేర్పి ఉన్నారు. ఎలక్ట్రీషియన్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, డిటిపి కంప్యూటర్ సిస్టమ్ వర్క్ కావచ్చు, వెల్డర్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, ప్రతి విషయంలో ప్రతి దాంట్లో మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా నైపుణ్యతని కలగజేశారు. మరి దానికి మేము వారు చెప్పినట్లుగా నడుచుకొని మాకిచ్చేటువంటి శిక్షణలో మా జీవితకాలం అంతా జ్ఞాపకం చేసుకుంటూ సమాజంలో మేము ముందుకు నడవాలని కోరుకుంటున్నాం. అయితే పరిస్థితుల ప్రాబల్యంతో పతనపు అంచుల్లోనికి జారి కష్టాల కడలిలో రాటుదేరిన మా జీవితానికి ఇంత చక్కటి శుభదినం వస్తుందని చెప్పి మా జీవితంలో ఎప్పుడు అనుకోలేదు. మరి అంత చక్కటి ఈ శుభదినాన్ని ఏర్పాటు చేసిన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన గవర్నర్ గారికి, మరియు మన జైళ్ళ శాఖ డీజీ అమ్మగారికి ప్రత్యేకంగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఉపాధ్యాయ్, నేను బీహార్తోనే ఉండని వాళ్ళు. జైల్లో వచ్చి చాలా రోజు అయిపోయింది. ఇవాళ నేను విడుదల అవుతున్నా. తెలంగాణ స్టేట్ గవర్నర్ సాబ్కో, సీఎం సాబ్కో होम सेक्रेटरी साहब को, डीजी मैडम को तहे दिल से स्वागत कर रहा हूँ, क्योंकि आज हमारी ज़िंदगी का पहला दिन। कल का कर्म अलग था, उसका परिणाम कुछ और था, आज का परिणाम कुछ और है। दीपक का परिचय उसका रोशनी देता है, इंसान का उसका कर्म। आज मेरा कर्म अच्छा हुआ, जिसके कारण तेलंगाना जेल से मैं रिहा हुआ। Thank you very much.
Venkataraopet village, Toguta mandal, Venkatraopet village. నేను వచ్చి 11 సంవత్సరాలు అవుతుంది. క్షణికావేశంలో పరిస్థితుల కారణంగా అయింది నా కేసు. ఇక్కడ అన్ని స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న లోపల బయటికి పోయిన తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకుందామని లోన్ ఇప్పిస్తామన్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు మా కుటుంబాలకు దూరమైనందుకు ఆ సంతోషం, బాధ అన్నీ మిక్స్ అయ్యి వస్తుంటే అది ఎట్లుంటుందో చెప్పడానికి కూడా మాటలు రానికి ఉంటుంది మాకు.
ఈ క్షమాభిక్షకు అర్జీ ఏమైనా పెట్టుకున్నారా?
మా కుటుంబ సభ్యులు పోయి ప్రజావాణిలో సీఎం గారికి విన్నపాలు చేసిర్రు. దానివల్ల చేసిర్రు. మళ్ళా అంటే మా తరపున కొంచెం వీర్లపల్లి శంకరన్న కూడా మా ఎమ్మెల్యే, షాద్నగర్ ఎమ్మెల్యే, నేను ఆ శంకరన్న దగ్గర పనిచేసిన, ఆయన కూడా మా తరపున మాట్లాడిండు. అట్లా వచ్చింది వాళ్ళందరికీ గవర్నమెంట్.